HK public వాయిస్కి స్వాగతం.
లక్ష్మీకాంతమ్మ ఇంటి స్థలాలను సర్వే చేసి హద్దురాలను వెంటనే. లక్ష్మీకాంతమ్మ ఇంటి స్థలాలను సర్వే చేసి హద్దురాలను వెంటనే.
తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలం చిట్టేచెర్ల పంచాయతీ తుమ్మిసానిపల్లి గ్రామంలో లక్ష్మీకాంత భర్త భగవంతుడు కుటుంబానికి 19వ తేదీ ఈ నెల అగ్రవర్ణాలు ఈమె స్థలంలోకి వచ్చి ఈ స్థలం మాది అని చెప్పి దౌర్జన్యంకు రావడం, నాకు 1998లోనే ప్రభుత్వం నా భర్త పేరుతో 2 సెంట్లు, అదేవిధంగా మా మామగారి పేరుతో 2 సెంట్లు ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి చెప్తుంటే, ఏమే ఎరుకల దానా, నీ మిడ్డగాడానా పట్టాలు రాయిచ్చాడా, ఎవడిచ్చాడు నీకు అని చెప్పి మాట్లాడడం, వాళ్ళందరూ ముఖమ్మడిగా 9 మంది అగ్రవర్ణాలు మొగ ఆడ తేడా లేకుండా ఆ లక్ష్మీకాంత మీద దాడి చేశారు. జుట్టు పట్టి లాగారు, ఈడ్చుకొట్టినారు. అదేవిధంగా వాళ్ళ కూతురు కానీ వాళ్ళ భర్త మీద కూడా చంపుతామని చెప్పి దాడికి వచ్చారు. ఇటువంటి దాడి జరిగి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేదానికి పోతే బాకరాపేట పోలీస్ స్టేషన్లో అక్కడున్న రాజకీయ పార్టీలకు భయపడి అక్కడ కేసు నమోదు చేయలేదు. ఈమె ఇక్కడ న్యాయం జరగదు అని చెప్పి ఈ నెల 26వ తేదీ జిల్లా కలెక్టర్ ఆఫీస్ కాడికి జిల్లా కలెక్టర్ గారికి మొరబెట్టుకోవడానికి ఒక ఆడబిడ్డ కలెక్టర్ ఆఫీస్కి తిరుపతికి వచ్చింది. అయ్యా, మమ్మల్ని 19వ తేదీ ఇట అగ్రవర్ణాలు 9 మంది దాకా మన అక్కడ అగ్రవర్ణాలైన రెడ్డమ్మ వాళ్ళ కుటుంబ బంధువర్గం అంతా కూడా వచ్చి 9 మంది నా మీద దాడి చేశారు, కులం పేరుతో మాట్లాడినారు, లంజ నువ్వు వాడి దగ్గర ఈడి దగ్గర పడుకొని పట్టాలు తెచ్చుకున్నావా అని చెప్పి మాట్లాడినారు అని చెప్పి నేను కలెక్టర్ గారి దగ్గర చెప్పుకోవాల్సి వచ్చింది అని చెప్పి మేము ఆడ సంఘాలు కాడ ధర్నా చేస్తుంటే మాకు గిరిజన సంఘానికి, అదేవిధంగా ఏకలవ్య ఎరుకల సంక్షేమ సంఘానికి అక్కడ కమ్యూనిస్ట్ పార్టీలైన సిపిఎం, సిపిఐ నాయకులకి అందరికీ మొరబెట్టుకుంది. ఒక ఆడబిడ్డ ఎక్కడ అన్యాయం జరిగిందని తిరుపతి కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చి చెప్పుకునేంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇక్కడ గిరిజనులు ఉన్నారు. ఈరోజు ఈ రెవెన్యూ ఆఫీస్ కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ వీళ్ళందరూ కూడా ఇంత జరుగుతూ ఉన్నా, ఆ ఊర్లో వాళ్ళందరూ మొరపెట్టుకుంటా ఉన్నా, ఆ గ్రామంలోకి వచ్చి 1998లో పట్టాలు ఇచ్చినారా లేదా, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సర్వే చేశారా లేదా, సర్వే చేసి వాళ్ళ స్వాధీనంలో ఉంటేనే వాళ్ళు పూరు గుడిసెలు వేసుకొని పందులు మేపుకుంటా, ఆవులు మేపుకుంటా, ఆడ పందిర్లు వేసుకొని ఆడ స్నానాలు చేసుకుంటా కాపురాలు చేసుకుంటా ఉంటే వాళ్ళకు పట్టాలు ఇచ్చారు. అటువంటి పట్టాలు ఇచ్చిన వాటికి ఈరోజు రక్షణ లేకుండా పోతా ఉంది. దౌర్జన్యం, డబ్బు ఉండేవాడిదే రాజ్యం, అధికారం ఉండేవాడిదే పెత్తనం అయిపోయింది. ఈరోజు మాకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గతంలో మేము వైసీపీ ఉండింది కాబట్టి మా పప్పులు ఉడకలేదని చెప్పి కొంతమంది తెలుగుదేశంలో ఉన్నవాళ్ళు ఈరోజు ఈ దౌర్జన్యాన్ని పూనుకున్నారు. ఈ విధంగా దౌర్జన్యంగా కొట్టారు, కులం పేరుతో మాట్లాడినారు. ఇంత చేసినా ఈ రోజు కూడా బారాపేట పోలీస్ స్టేషన్లో ఆయన కంప్లైంట్ ఇచ్చిన దాన్ని ఇంతవరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయాల. SC ST atrocity act కింద కేసు నమోదు చేసి ఉండాల, చేయలే. ఇలాంటప్పుడు అగ్రవర్ణాలకు ఏ విధంగా చూస్తారు? గిరిజనులంటే లెక్కలా, దళితులంటే లెక్కలా. ఈ ఊర్లో ఉండే వాళ్ళందరినీ తరిమేసి మనమే ఏలుకుందామనే తరహాలో ఆ ఊర్లో ఉన్నారు. గతంలో ఆ ఊర్లో నేను మీ అడిగితే ఇక్కడ ఎరుకులోలే లేరట. దాదాపు 10 కుటుంబాల పైన ఉంటే బుట్టలు వెళ్తూ ఉంటే ఎరుకులోలే లేరని చెప్పారట. వీళ్ళందరూ కలెక్టర్ దగ్గర పోయారు. అమ్మా అయ్యా మాకు లోన్లు ఇవ్వండి ఆయన్ని. ఎవరమ్మా ఏ ఊరమ్మా అంటే తుమ్సానపల్లి. తుమ్సానపల్లిలో మీరు ఎరుకులల్లా రికార్డులోనే లేరని చెప్పారు కదమ్మా అన్నారట. దీని సాక్ష్యం ఇక్కడే ఉన్నారు. అంటే ఆ ఊర్లో ఏ విధంగా రెడ్ల పెత్తనం ఉందో చూడండి. వాళ్ళకి రిజర్వేషన్లా ఎలక్షన్లో పోటీ చేసేదానికిలా ఏడెవడు లేదంటే మనమే ఎలక్షన్లో పోటీ చేయొచ్చు అనే విధంగా ఆడ తరహాలో ఉంది. అందుకోసం లక్ష్మీకాంత మీద జరిగిన దాడే కాదు, ఆ గ్రామంలో 10 కుటుంబాలకు పైగా పట్టాలు కూడా 1998లో ఇచ్చున్నారు. ఆ పట్టాలకు కూడా ఈరోజు రక్షణ లేదు. వాటి అన్నిటికి సంబంధించి కూడా ఆ భూమి కంటే నాదే, ఆ స్థలం కంటే నాదే, ఎవరికి పట్టాలు ఇవ్వలేదని చెప్పి విధంగా ఈరోజు మాట్లాడుతున్నారు. అందుకోసం అక్కడ గిరిజనులకి న్యాయం జరగాలంటే ఎంఆర్ఓ గారు అక్కడ ఎవరైతే రెడ్డమ్మ వాళ్ళ బంధువర్గము వాళ్ళందరూ కూడా 9 మంది పైన కులం పేరుతో దూషించి దాడి చేసిన వారి పైన వాళ్ళ ఫోటోలు కూడా ఇక్కడ బ్యానర్లో పెట్టున్నాం. ఇది వాస్తవం కాదా చూడండి, వీడియోలు వాస్తవం కాదా చూడండి. అందుకోసం వాళ్ళ మీద ఎంఆర్ఓ గారు ఒత్తిడి చేసి ఎందుకంటే ఈ మాట చెప్తున్నా అంటే మొన్న విఆర్ఓ గారు అక్కడికి వచ్చారు. వస్తే ఆ స్టేట్మెంట్ తీసుకున్నారు ఆయన సమక్షంలో. ఆయన బాధపడతా ఏడుస్తా నన్ను కులం పేరుతో ఇట్లా మాట్లాడా అట్లా మాట్లాడా అని చెప్పి రికార్డ్ చేశాడు. అందుకోసం ఎంఆర్ఓ గారికి ఆ సమాచారం కూడా వచ్చి ఉంటుంది. ఆ ఆధారాలు పెట్టుకొని వాళ్ళ అందరి మీద 9 మంది మీద SC ST atrocity act కింద కేసు నమోదు చేయమని చెప్పి మన బాగ్రాపేట సిఐ గారికి ఎస్ఐ గారికి చెప్పి ఒత్తిడి చేసి కేసు నమోదు చేయించాల్సిన బాధ్యత మండల మేజిస్ట్రేట్గా ఎంఆర్ఓ గారికి ఉందని చెప్పి ఈరోజు మేము ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం తరఫున భావించి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా పెట్టడానికి కారణం అదే. అందుకోసం ఇక్కడే మండల ఆఫీసులోనే న్యాయం జరగలేదంటే ఇంకెక్కడా జరగదు. అందుకోసం ఎంఆర్ఓ గారు మండల మేజిస్ట్రేట్ కాబట్టి ఇక్కడ ఆ గ్రామానికి సంబంధించిన ఎస్టీలందరూ కూడా ఎరుకల కులస్తులందరూ వచ్చారు. వాళ్ళు కూడా అడగండి, ఆ విధంగా మాట్లాడడం లేదా, ఆ విధంగా దౌర్జన్యంగా చేసినారా లేదా. వీళ్ళే కాదు, అక్కడ అగ్రవర్ణాలకు సంబంధించిన కొంతమంది కూడా చెప్తున్నారు మా తరపున, అవును వాళ్ళు చేసిన దౌర్జన్యం తప్పు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా వివరాలు తీసుకొని వాళ్ళ మీద కేసు పెట్టి ఇంకోసారి ఇటువంటి జరగకుండా ఆ గ్రామంలో ఉన్న 10 కుటుంబాలకు రక్షణ కల్పించాలని చెప్పి వాళ్ళకి ధైర్యాన్ని కల్పించాలని చెప్పి ఎంఆర్ఓ గారిని మేము ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం తరఫున కోరుతున్నాం. ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి మన దళిత హక్కుల పోరాట సమితి అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి అయిన కాళయ్యన్న గారు ఇక్కడికి విచ్చేశారు. మనం ఏకలవ్య ఇరుకుల సంక్షేమ సంఘం అదేవిధంగా గిరిజన సంఘం తరఫున వాళ్ళ బృందానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నగారు మాట్లాడాలని కోరుతున్నాను.
ఇక్కడికి వచ్చినటువంటి ఏకలవ్య గిరిజన సంఘం, అదేవిధంగా లక్ష్మీకాంతమ్మకి మద్దతుగా వచ్చినటువంటి అనేక మందికి కూడా దళిత హక్కుల పోరాట సమితి తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రజలారా, ఈ రోజుకి మనకు స్వాతంత్ర్యం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి అవుతున్నా కానీ ఈరోజు ఆత్మగౌరవం కోసం, జానడు గుడిసె కోసం, పిడికుడు అన్నం కోసం ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుక్కునేటువంటి పరిస్థితి ఈరోజు ఇంకా కూడా గిరిజనులకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఉంది అని అంటే ఈరోజు 5 సంవత్సరాలకు ఒక్కసారి పరిపాలనలోకి వచ్చేటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా మేము గిరిజన సంక్షేమ అభివృద్ధి శాఖ మంత్రిని ఒకన ఏర్పాటు చేశాము. ఆ గిరిజన సంక్షేమం కోసం మరి మేము పాటుపడుతున్నాము, ఎస్సీ సంక్షేమం కోసం పాటుపడుతున్నాము అని చెప్పి ఉదరగొట్టేటువంటి ప్రభుత్వాలు ఈరోజు ఈ దృశ్యాలు చూడండి. ఈ బ్యానర్ మీద ఉన్నటువంటి దృశ్యాలని ఒకసారి మీరు పరిశీలించండి, చేయండి. మరి ఏ ప్రభుత్వాలు అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి అండగా నిలబడినటువంటి అగ్ర కులాలు రోజు రెడ్లు కావచ్చు, నాయుళ్ళు కావచ్చు, ఏ ప్రభుత్వాలు అయితే అధికారంలోకి వస్తున్నాయో ఆ అధికారంలో అండ చూసుకొని మరి అగ్ర కులాలు అనేటువంటి రెడ్లైతేమి నాయుళ్ళు అయితేమి ఈరోజు ఎస్సీ ఎస్టీల మీద దౌర్జన్యం చేస్తూ మరి ఒక గిరిజన మహిళ మీద మరి వాళ్ళు ప్రాణంతో ఉండగానే వాళ్ళ ఇల్లుని గుణాదులతో కూడా తవ్వేసి చేసి మరి దౌర్జన్యం చేసినటువంటి ఈ రెడ్ల మీద ఇంకా ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, రెడ్డప్ప మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదని దళిత హక్కుల పోరాట సమితిగా మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా మండల మేజిస్ట్రేట్ గారు, ఒకతూరు మీరు మానవత్వంతో ఆలోచించండి. మేమేమి అవాస్తవాలు మీకు చెప్పడం లేదు, వాస్తవాలు జరిగిన సంఘటన మీకు చెప్తున్నాం, చేస్తున్నాం. మీరు కావాలంటే నిజ నిర్ధారణ కమిటీ వెళ్దాం రండి, మేము ప్రజా సంఘాలుగా మేము వస్తాం, ఆ గ్రామాన్ని సందర్శిస్తాం. మరి అక్కడ ఉన్న వాటి వాస్తవాల్ని తెలుసుకున్న తర్వాతనే మీరు వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయండి. మళ్ళీ లేదనుకుంటే మరి మా గిరిజన మహిళలు ఎవరైతే మీకు అవాస్తవాలు చెప్పి మీ రెడ్డి మీద కంప్లైంట్ చేసినారో వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెట్టండి, చేయండి, మాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే మేము ఇక్కడ వాస్తవాన్ని కోరుతున్నామే కానీ మేమేదో అవాస్తవాలు చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి మరి పోలీసులు ఫిర్యాదు చేసి ఎంఆర్ఓకి ఫిర్యాదు చేసి మాకు లేనటువంటి స్థలాలు మాకు ఇప్పించండి, ఇచ్చేయండి, మాకు ఉన్నటువంటి వందలాది ఎకరాలని మేము అడగడం లేదు. జానడు గుడిసి కోసం ఎంఆర్ఓ చుట్టూ ఇప్పటికి దాదాపు మరి మీ ఎంఆర్ఓ గారే ఆనాడు 98లో పట్టా ఇచ్చినాడు. మరి 98లో ఉన్నటువంటి పట్టా సర్వే నెంబర్ చూడండి. ఆ సర్వే నెంబర్లో మీరు ఇచ్చినటువంటి సర్వే నెంబర్ కాకుండా వేరే సర్వే నెంబరు ఏదన్నా ఉంటే మీరు దాన్ని క్యాన్సిల్ చేయండి. ఈరోజు మరి రెడ్డప్పరెడ్డికి వాళ్ళ అన్న కూతురికి రాసి ఇవ్వడానికి చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఎస్టీ లక్ష్మీకాంత ఉన్నటువంటి ఇల్లు రాసి ఇవ్వడానికి దొరసామిరెడ్డికి ఏం సంబంధం? మరి ఇది వాళ్ళ అప్ప సొత్తా? మీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పట్టా భూముల్లో మేము ఇల్లు కట్టుకుని ఉంటుంటే మా ఇల్లుని మరి వాళ్ళకి శోధన చేయడానికి రెడ్డప్పరెడ్డి గారికి ఏం సంబంధమో దీన్ని మీరు కొంత క్షుణ్ణంగా పరిశీలించి విచేసి రెడ్డప్పరెడ్డి మీద యాక్షన్ తీసుకోకపోతే ఇది జిల్లా వైడు పూర్తిగా మరి ఒక ఉద్యమ రూపాన్ని తీసుకుంటుందని మరి మరి ఉన్నటువంటి ఎస్సీలని ఎస్టీలని అందరినీ కూడగట్టి ఒక ఉద్యమ రూపం తీసుకుని చేసి కలెక్టర్ దగ్గరికి ఇచ్చి మరి నిన్ను కూడా కలెక్టర్ ఆఫీస్కి పిలిపించాల్సినటువంటి అవసరం రాకుండా మీరు జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇది మా హెచ్చరికగానే మేము చెప్తున్నాం, చేస్తున్నాం. ఏదో తూతూ మంత్రంగా మేము ఏదో మాట్లాడడం లేదు, చేయడం లేదు. మేము మొత్తం పరిశీలించిన తర్వాతనే, మేము వాస్తవాలు గ్రహించిన తర్వాతనే మేము మీకు విన్నవిస్తున్నాము, చేస్తున్నాము. మళ్ళా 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 కుదిరి మెజిస్ట్రేట్ గారికి విన్నవించుకుంటున్నాము, చేస్తున్నాము. దయచేసి ఎస్టీలకి న్యాయం జరగాలనేది మేము కోరుకుంటూ మరి ఈ ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా
దళిత హక్కుల పోరాట సమితి మన నారాజన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, ఈరోజు చిన్న గొట్టిగల్లు తహసీల్దార్ కార్యాలయం ముందు గిరిజన సమైక్య ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ నిరసన ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం చిన్నగొట్టిగల్లు గ్రామంలో మండలంలో ఉన్నటువంటి తుమ్మసేనపల్లిలో ఉన్నటువంటి ST Lakshmikanthamma గారిది భూమిని 1998లో ఈ ప్రభుత్వమే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆ యొక్క పట్టాలు మంజూరు చేస్తే, ఇంటి స్థలాన్ని మంజూరు చేస్తే, ఈరోజు ఆడున్నటువంటి గత వారం క్రితం ఆడున్నటువంటి అగ్రవర్ణాల వారు ఆమె పైన దాడి చేసి ఇది మాది, మా సొత్తు, మాకు పట్టాలు ఇచ్చినారని చెప్పడం ఎంతవరకు న్యాయం అనేది కూడా ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారిని మేము దళిత హక్కుల పోరాట సమితిగా ప్రశ్నిస్తున్నాం. మేము ఇక మండలానికి మేజిస్ట్రేటు, ఈ యొక్క మండలానికే ఒక రాజు, మండలానికి ఒక తండ్రి అయినటువంటి మేజిస్ట్రేట్ అయినటువంటి మండల అధికారి తహసీల్దార్ గారు వెంటనే దీనిపైన ఒక కమిటీ వేసి, నిజ నిర్ధారణ కమిటీ వేసి తేల్చల్లా. అది కాకుండా వాళ్ళ యొక్క ఇంటి స్థలాన్ని లాక్కొని దౌర్జన్యం చేసి లాక్కొని ఆ రికార్డులంతా కూడా మార్పు చేసి ఫోర్జరీ చేసి పట్టా రాసుకోవడం కాకుండా ఆమెని ఒక మహిళని కొట్టడం ఎంతవరకు సమంజసం కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఆయన పైన, ఒక గిరిజన మహిళ పైన మీరు అగ్రవర్ణాలు దాడి చేస్తే, మేము ఫిర్యాదు కూడా చేస్తే పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోలేదు అంటే పోలీసులు అగ్రవర్ణాలకు తొత్తులుగా వేస్తున్నారా? ప్రజా డబ్బులతో జీతాలు తీసుకుంటున్నారు, మీరు మా డబ్బులతో జీతాలు తీసుకుంటున్నారు. మీకు ఎక్కడి నుంచి జీతాలు ఇస్తున్నారు? వాళ్ళు అగ్రవర్ణాలు జీతాలు ఇస్తున్నారా? వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ డబ్బులు ఇస్తున్నారా? ప్రజల డబ్బులు, ప్రజా పన్ను రూపంలో వసూలు చేసిన డబ్బులతో ప్రజలకు సేవ చేయడానికి, ప్రజలకు రక్షణ ఉండాల్సినటువంటి మీరు పోలీసులు ఇక్కడ అన్యాయం జరుగుతూ ఉంటే కూడా పట్టించుకోకపోవడం చాలా దారుణం, దుర్మార్గం అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే రాష్ట్ర డిహెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నేను చెప్పదలుచుకున్నా, మీరు వెంటనే ఆ యొక్క గిరిజన మహిళకు న్యాయం చేయకపోతే మేము ఈరోజు చిత్తూరు జిల్లా నుంచి రావడం జరిగింది. మాకు ఎప్పుడైతే మెసేజ్ వచ్చిందో ఇక్కడ మన ST అమ్మాయికి అన్యాయం జరిగింది, అగ్రవర్ణాలు దౌర్జన్యం చేస్తున్నారని తెలిసింటే మేము చిత్తూరు జిల్లా నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మీరు కానీ ఇక్కడ న్యాయం చేయకపోతే మేము జిల్లా వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని గిరిజన సమైక్య ఆధ్వర్యంలో వాళ్ళతో కలుపుకొని వాళ్ళకు మద్దతుగా దళిత హక్కుల పోరాట సమితి, అదేవిధంగా మిగతా ఉన్నటువంటి దళిత సంఘాలు, గిరిజన సంఘాలంతా కూడా కలిపి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని కూడా ఈ తహసీల్దార్ గారిని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా వారిపైన SC ST atrocity case నమోదు చేయండి. ఆమె భూమిని ఆమెకు అప్పచెప్పి న్యాయం చేయాలని ఇక్కడ మేజిస్ట్రేట్గా ఉన్నటువంటి తహసీల్దార్ని డిమాండ్ చేస్తూ ఈ యొక్క విజయం యొక్క ధర్నాని విజయవంతం చేయడానికి వచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి విప్లవాన్ని తెలియజేస్తూ జై భీమ్. మీకు న్యాయం జరుగుతుందని కూడా తెలియజేస్తూ జై భీమ్.
ఆంధ్రప్రదేశ్ ఎరుకుల హక్కుల ప్రజా సంక్షేమ సంఘం నుండి మన ఆనంద్ గారు ఇక్కడికి వచ్చేసారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. దగ్గరకు వచ్చాను, దగ్గరకు మాట్లాడు. వాయిస్
సభకి అందరికీ నమస్కారం. ఈ లక్ష్మీకాంతం వీడియో మా నెల్లూరు జిల్లా గూడూరుకి, నెల్లూరుకి మొత్తం మా సంఘాలకు అందరికీ వచ్చినాయి. ఆ వీడియోలో చూడగా ఒక మహిళల మీద అంత పాత కక్షలతో కొట్టినట్టే కనబడుతుంది, కానీ ఇది ఏదో సంప్రదాయంగా మాట్లాడుకొని పరిష్కారం చేసుకున్నట్టు లేదు. ఈ నెల్లూరు, గుంటూరు, ఒంగోలు ప్రతి ఒక్కరు చూసి ఉన్నారు. అలాగా నన్ను ఒక్కడనే చూసి ఆడు ఎలా జరిగిందో విచారించి రామని చెప్పినారు. మా పెద్దలు, మా ఆంధ్రప్రదేశ్ ప్రజాసంఘం శంకర్రావు సారు, చిరంజీవి సారు వీళ్ళందరూ ఆడికెళ్ళి విచారించి తను చెరి ఎంఆర్ఓ గారికి లెటర్ పరంగా ఇచ్చి చేయకపోతే విజయవాడకి వాళ్ళు అందరినీ కూడా ఒక టైం తీసుకొని సీఎం గారి కాడికి కలవాల్సిందిగా మాకు ఆదేశాలు ఇచ్చినారు. ఈ ఎంఆర్ఓ గారు సార్, మేడం సార్ గారు ఎన్ని రోజుల లోపల ఈ పరిష్కారాన్ని అనుకూలంగా ప్రార్థిస్తారో లేదో తెలుసుకొని కేసు ST వీడియోలో వివరంగా కనబడుతుంది. కులంతో దూషించింది వీడియోలు ప్రతి ఒక్కరికి నెల్లూరులో, గుంటూరులో ప్రతి ఒక్కరు చూసి ఉన్నారు. మీరు కూడా దాన్ని ఎవరు వీడియోని విసర్జించి చూసి తను న్యాయం చేయమని ఈ లక్ష్మీకాంతమ్మ గారికి, భగవంతు గారికి చేయలేని పక్షంలో ఇదే జనాభా ఇంతకన్నా ఎక్కువ తిరుపతి జిల్లాకు పోతే విజయవాడకు మా ఎస్టీ నాయక్ గారికి కూడా మెసేజ్ పెట్టున్నాం. ఆయన కూడా సాయంత్రం వాళ్ళ నెంబర్లు అడిగాడు, పెడతాము. మీరు కూడా ఒకసారి ఇటు.
రాజేష్ నువ్వు
ఉండాలి
మాట్లాడు.
చెప్పు.
మన ఏకలవ్య ఎరుకల సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అయిన చిట్టేటి ప్రసాద్ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
మన ఎరుకల ఏకలవ్య సంక్షేమ సంఘం తరఫున మనకు వచ్చినాము. ఇక్కడ వచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ తుమ్మసేనపల్లిలో ఉన్నటువంటి లక్ష్మీకాంత భగవంతుణ్ణి అరాచకాలు చేసినారు కాబట్టి వాళ్ళందరూ అరెస్ట్ చేయాలనేసి మేమందరము కోరుకుంటున్నాము. ఇప్పుడు ఇంతమంది మాట్లాడినారు కాబట్టి అదే మాటల ప్రకారంగా వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళ భూమిని వాళ్ళకి ఇవ్వవలసిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు మన ఏకలవ్య ఎరుకల సంక్షేమ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి ఈశ్వరమ్మని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన గిరిజన సంఘం టాంచి, అదేవిధంగా ఏకలవ్య ఎరుకుల సంక్షేమ సంఘం టాంచి, అదేవిధంగా దళిత సంఘాలు ఒక నలుగురు దాకా వచ్చినారు.
వాయిస్.
వాళ్ళందరికీ కూడా నా తరపున నమస్కారాలు. నా పేరు కె ఈశ్వరమ్మ, నేను సహాయ కార్యదర్శిగా ఉన్నాను ఏకలవ్య ఎరుకుల సంక్షేమ సంఘంలో. ఇప్పుడు ఇక్కడ తుమ్సేనపల్లి నుంచి అదేవిధంగా ఇక్కడ చిన్నగొట్టిగిల్లి తహసీల్దార్ కార్యాలయం దగ్గర మనం ST సంఘం టాంచి ధర్నా చేస్తున్నాము.
చిన్నగొట్టిగల్లు మండలంలో తుమ్మసానపల్లి
అదేవిధంగా లక్ష్మీకాంతమ్మ అదేవిధంగా భగవంతరావు వాళ్ళది స్థలము ఇప్పటికి వాళ్ళు కొనుక్కొని కూడా 50 సంవత్సరాల పైన 60 సంవత్సరాల టాంచి అక్కడ కాపురం కూడా ఉంటున్నారు. అదేవిధంగా అక్కడే వాళ్ళు ఆవులు కానించి గొర్రెలు కానించి అన్నీ అక్కడ కాపురాలు కూడా పెట్టుకొని అక్కడే ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ స్థలాన్ని రెడ్డిస్ వాళ్ళు మాది స్థలం అనేసి తీసుకోవడం చాలా అన్యాయం అనేసి తెలియజేస్తున్నాము. అదేవిధంగా మేము మహిళా సంఘం టాంచి కూడా ఏం డిమాండ్ చేస్తున్నామంటే లక్ష్మీకాంతమ్మకి అక్కడ ఉన్న స్థలము వెంటనే ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు అక్కడ రాళ్ళు కూడా తీయేసినట్టు కూడా వాళ్ళు ఎవరు తీసినారో వాళ్ళు కూడా అక్కడ నాటించాలి. అదేవిధంగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా వాళ్ళ పైన 9 మంది ఆమె పైన దాడి చేసేదానికి కూడా మహిళలు వచ్చినారు. ఇప్పుడు అదే ఆ రెడ్డిస్ వాళ్ళు కూడా వచ్చినారు. పోలీస్ స్టేషన్లో 19వ తేదీ కేసు ఇచ్చినా కూడా ఇంతవరకు ఏమీ చేయలేదు. అదేవిధంగా 26వ తేదీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర అర్జీ ఇచ్చేదానికి మహిళ ఒకటే ఏడుస్తా వచ్చి అక్కడ అర్జీ కూడా ఇచ్చేదానికి వచ్చింది. అక్కడికి వచ్చినప్పుడు అక్కడ టాంచి కలెక్టరు ఫోన్ చేసి తహసీల్దార్ కూడా ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు ఇంతవరకు వాళ్ళు ఇక్కడ అర్జీలు ఇచ్చినా కూడా ఇంతవరకు ఏం చేయలేదంటే, అదే ఒక రెడ్డిస్ కానీ జరిగితే, ఒక ST వాళ్ళు కానీ పోయి అక్కడ రెడ్డిస్ వాళ్ళకి కానీ జరిగితే వెంటనే మన వాళ్ళు పోలీస్ స్టేషన్లో పెడతారే, వాళ్ళని మాత్రం పోలీస్ స్టేషన్లో పెట్టేదానికి ఎందుకు ఇన్ని రోజులు ఆలోచిస్తున్నారు? అంటే ఒక ST అనేసా? ST అంటే ఇంకా మేము కూడా చూపిస్తాము, ఈమె కానీ న్యాయం కానీ జరగకపోతే ఎంత దూరమైనా కూడా వెళ్తాము. అదేవిధంగా మహిళ ఏకలవ్య ఎరుకుల సంక్షేమ సంఘం టాంచి కూడా మేము పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామనేసి తెలియజేస్తున్నాను.
24 గంటలు.
చిట్టేచర్ల పంచాయతీ చిన్నగొట్టిగిల్లు మండలం తుమ్మచేనుపల్లిలో కాపురముండు బేసి భగవంతుని భార్య లక్ష్మీకాంత. గత 70-80 సంవత్సరాలుగా అక్కడే కాపురం ఉన్నాము. కానీ ఇప్పుడు 1998లో నా భర్త గారైన భగవంతుని పేరుతో 2 సెంట్లు, మా మామగారైన సిద్ధప్ప పేరుతో 2 సెంట్లు ప్రభుత్వం ద్వారా మాకు మంజూరు చేసిన పట్టాలు మాకు ఉన్నాయి. కానీ ఈ ఊర్లో రెడ్డప్పరెడ్డి, కైలాసరెడ్డి, దొరసామిరెడ్డి, లచ్చుమమ్మ, ఉండు నేను చెప్తా, లచ్చుమమ్మ, గోవిందమ్మ, రెడ్డప్ప, రెడ్డమ్మ అంత 9 మంది కలిసి నా ఇంటికి కులం పేరుతో దూషించి యాన్నే లెంజా నీ మిండగాడిచ్చాడా నీకు పట్టాలు అని నా ఇంటికి దౌర్జన్యం చేసి నన్ను కొట్టారు. అప్పుడు నేను పోలీస్ శాఖ వారి కేసు కంప్లైంట్ చేస్తే కానీ వాళ్ళు నాకు ఏమీ రెస్పాన్స్ ఇంతవరకు మాట్లాడలేదు. కానీ ఎంఆర్ఓ దగ్గర నేను ఎన్ని రోజులుగానో అర్జీలు ఇచ్చినాను. కానీ అప్పుడు కూడా నాకు ఏ న్యాయం జరగలేదు. ఏమే ఎరికిలంజా నువ్వేం చేస్తావు, నీ ఇంటి ఏమవుతుందో చేసుకోపోయే అని నా ఇంటిపైకి దాడి చేసి నా కూతుర్ని కొట్టి నన్ను చంపేస్తాం, నీ ఇంటి ఏమవుతుందో చేసుకోపో అని దౌర్జన్యం చేసి నా మీద కొట్టి మా ఇంటికి వచ్చి కొట్టారు. కానీ నేను అందరూ సాయం కోరాను, ఊర్లో పెద్ద రైతులు కూడా అడిగాను. కానీ వాళ్ళు ఏమీ నాకు రెస్పాన్స్ ఇవ్వలేదు. వాళ్ళు రాజకీయ పరంగా అందరూ ఒకటిగానే మాట్లాడారు. అప్పుడు నాకు ఎట్లు దారి లేక నేను కలెక్టర్ దగ్గరికి వెళ్ళాను. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నా బాధను వ్యక్తం చేశాను. అప్పుడు ఎంఆర్ఓ గారు సార్ కూడా ఫోన్ చేసి ఈ ST అమ్మాయి వచ్చింది, మీరు న్యాయం చేయాలా అని కలెక్టర్ సారు నాకు చెప్పారు. ఎంఆర్ఓ దగ్గరనే మాట్లాడిచ్చారు. నేను అదే సమయంలో కలెక్టర్ గారి దగ్గర ఉన్నప్పుడు నా ఇంటి మీద దాడి చేసి రాళ్ళు పెరికి, గుణాతం పెరికి, రాతికోసాలు పెరికి దౌర్జన్యం చేశారు. అదే విఆర్ఓ సార్ కూడా వచ్చి దాన్ని ఎంక్వైరీ చేసి ఫోటోలు తీసి ఎంఆర్ఓ గారికి పెట్టారు. దాన్ని బట్టి నాకు న్యాయం చేయాలా, SC ST case attraction చేయాలా, నన్ను కొట్టిన వాళ్ళు నేను వదలను. కాబట్టి నాకు ఎంఆర్ఓ గారు దయచేసి నాకు న్యాయం చేయవలసిందిగా ఎంఆర్ఓ గారి దగ్గర తహసీల్దార్ ముందు చిన్నగొట్టిగిల్లో నేను ధర్నా చేస్తున్నాను. కాబట్టి మీరు నా పట్టాలను చూసి నాకు స్థలం కొలిసిచ్చి నాకు హద్దురాళ్ళు నాటేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
లక్ష్మీకాంతకు తుమ్మసేనపల్లె జరిగిన అన్యాయాన్ని మేమందరం కూడా అన్ని సంఘాలు కలిసి వచ్చి మేమందరం కూడా ఆయనకు న్యాయం చేయాలనేసి వచ్చినాం. ఇక్కడ ఎంఆర్ఓ కానీ, అక్కడ police station Bakarapeta police station వారు ఎస్ఐ కానీ సిఏ కానీ వాళ్ళు ముందు వచ్చి ఇంక ఏ బాధ అయినా కూడా ఆమెకు పట్టించుకొని ఎవ్వరు పట్టించుకొని లేదు.
ఇప్పుడు 2 రోజుల నుండి 3 రోజుల నుండి తిరుగుతూనే ఉండాం. ఆమెకు ఏం జరిగింది ఏమని అని అడిగిన వాళ్ళు పాపతులు కాదు. ఇదంతా ఏదో కుట్రతోనే జరుగుతూ ఉంది. వాళ్ళ భూమి లేక వీళ్ళేం పోలేదు. ఈమె భూమే ఆమె కూతురికి ఎవరో కూతురికి రాహిచ్చి ఈమె భూమి లేక వచ్చి వాళ్ళు నానా బాధలు పెడుతున్నారు. వీళ్ళు ప్రాణ రక్షణ కూడా చాలా బాధపడుతున్నాం. మాకు ప్రాణ రక్షణ అనేది లేదు ఈడ, మాకు అంత భయం భయంగా ఉంది అని అనేసి కూడా బాధపడినారు వాళ్ళు. అందరూ కలిసి ఇంకో న్యాయం జరగకపోతే అందరం కలిసి అన్ని కులాలు అన్ని అందరము వచ్చి కూడా మేము ఆమెకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎంఆర్ఓ ఆఫీస్ కానీ అట్లే బాకరపేట ఎస్ఐ గారు కానీ ఆమెకు న్యాయం చేయాల్సిందిగా మేము సంఘం అందరం కలిసి మేము కోరుతున్నాము. అందరూ కూడా కలిసి ఆమెకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
పేరు సిద్ధమ్మ. నాకు ఇల్లు ఇచ్చినారు, వెంకట సుబ్బులకు ఇల్లు ఇచ్చినారు, ఇంకొకరికి ఇల్లు ఇచ్చినారు, దొరసానికి నరసింహులకు ఇల్లు ఇచ్చినారు. ఒక రోజు మేము పిలుచుకొచ్చినాం దొరసామిని, అయ్యా పదావరా మాకు రాసిత్తువు అని అంటే ఆయన వచ్చి మేమందరము చేరుకొని భోజనానికి పోయినాము, హోటల్లోకి వినాము, హోటల్లో తిన్నాము. అటు నుంచి రాసుకునే దానికి అన్ని స్టాంపులు గింపులు అన్నీ తీసుకొని పోయినాము. పోతే దానికి ఏమి చెప్పినాడు ఆయన, అన్ని తీసుకొని పాండమ్మా అని అన్నాడు. అటు నుంచి పోయినాడు. రెడ్డప్ప పంచిన హైవే రంచును కూర్చున్నాడు. హైవే రంచును కూర్చున్నాడంటే వాడు రాసే ఆయన ఏమి చెప్పినాడంటే, అమ్మ పోయి పిలుచుకురా పోనన్నాడు. నేను పోయి పిలుచుకొని వచ్చిన. నేను పోయి పిలుచుకొని వస్తే ఒంటికి పోతాను అని అన్నాడు. బస్సు ఎక్కి వచ్చేసినాడు. బస్సు ఎక్కి వచ్చేస్తే ఏమి పరిస్థితి ఈ మారిగా చేస్తే ఏమన్నానని అంటే ఏమి కాదులేమ్మా అని చెప్పి అన్నాడు. సాక వెళ్ళిపోయినాడు. మళ్ళీ ఏమి చేసేది మా పరిస్థితి అయిపోయినా అని చెప్పి మేము అంగలార్చుకుంటామంటే రామచంద్రారెడ్డి వచ్చినాడు, వీళ్ళకు పట్టాలు ఇచ్చినాడు. పట్టాలు ఇచ్చే కొంచెం సరే ఈ పట్టాలే సార్లే అని అనుకున్నాము, గమ్ము నిడిపోయినాం. ఈ పొద్దు 50 సంవత్సరాలు అవుతుంది. ఈ పొద్దు రద్దుపరిచినాడు. ఈ పొద్దు అప్పుడంతా ఊరికే ఉన్నాడు. ఈ పొద్దు వాళ్ళ ఆడబిడ్డకు మాత్రం ఎందుకు చేసినాడు? వాళ్ళ ఆడబిడ్డకు మాత్రం ఎందుకు రాసి ఇచ్చినాడు? ఈ అరకు ముందంతా రాసికూడదా? ఈ పొద్దు రాసి ఇచ్చినాడు, ఎందుకు రాసి ఇచ్చినాడు? 50 ఏళ్ళకు ఆయన కనపడలేదా? ఆ ఆడబిడ్డ ఈ పొద్దు కనిపించిందా? ఈ పొద్దు నిన్నలో మొన్ననే రాసి ఇచ్చేస్తే ఎట్టా? నిన్న నెలలో రాసి ఇచ్చిండేది, నిన్న నెలలో రాసి ఇచ్చినాడు. ఈ పొద్దు ఎత్తి కోర్టుకు వేసినాడు. అప్పుడు ఎరుకులో ఎవరు లేరా? అప్పుడు మాకేం న్యాయం లేదా? మేమేం ఆ ఊర్లో లేమా? లేరని చెప్పి రాసి ఇచ్చేసినారు.
కుట్టిన వాళ్ళ పేరు మీద కేసు పెట్టాల.
ఊరు లేదు లేదని చెప్పి రాసి ఇచ్చేసినారు. నా కోడల్ని దిబ్బలో పడదోసి రెడ్డప్పని ఆయన ఆయన్ని నిలబడుకొని కొట్టించినాడు, నిలబడుకొని కొట్టించినాడు. మేము ఎవరు లేము, మేము కానీ ఉండింటే ఆయన కూడా మేము కూడా పెళ్లి చేసేవాళ్ళమే. మేము లేవు, మేము లేకన్నా ఉండిన దానివల్ల ఇంత పని జరిగింది. ఇంత పని జరిగితే కొట్టేది ఎందుకు? ఎందుకు కొట్టినావు నువ్వు? నువ్వు పట్టుకొని కొట్టించచ్చునా? నోరు తెలుసుకొని కొడతా ఉన్నారు చూడు, నువ్వే ఒక ఆల్బంలో చూడు, నీకే తెలుస్తుంది, అర్థమవుతుంది. అప్పుడు మాకేం పోలీస్ స్టేషన్ లేదా, ఏమీ లేదా? మేము పోయి దిక్కుండా తాము చెప్పినాము, వాళ్ళు వచ్చినారు. ఏం జరుగుతుందో ఏమో మాకు న్యాయం చేయండి సార్.
మట్టి అప్పుడు మా మామ లేదు
సార్, సార్ ఈ లైన్ సార్, ఈ లైన్ కానించి ఇట్లా వాళ్ళది సార్, వేరే వాళ్ళు ఈ లైన్ కానించి.
ఇది మేము కొన్ని జాగానే సార్ ఇది.
ఈ పక్క వాళ్ళదే సార్. ఇప్పుడు ఈ జాగా మీదే కదా.
ఇక్కడ నుంచి సార్ వాళ్ళ జాగా.
మేము సంఘం.
రండి.